హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Leela's Kitchen. ఈరోజైతే నేను మీకోసం మంచి స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్కి సరిపోయే చిక్కుడు గింజల రైస్ రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్ట్ అండ్ హెల్దీ. ఇప్పుడు చిక్కుడుకాయల సీజన్ కదండి, గింజలు కూడా వేరువేరుగా మనకు దొరుకుతూ ఉంటాయిగా బయట. ఇలా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చేసిన అప్పుడే వేడివేడిగా తిన్న తర్వాత సాయంత్రం తిన్నా కూడా టేస్ట్ మాత్రం ఏ మాత్రం మారలేదు. సరే, ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందు చిక్కుడుకాయ గింజలన్నీ శుభ్రంగా కడుక్కొని వేడి నీళ్ళల్లో వేసి 100% ఉడకబెట్టుకోవాలండి ఇవి వాటర్లోనే. ఇప్పుడు పోపులోకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక గుప్పెడంత పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, జీలకర్ర, కొబ్బరి తురుము ఉంటుంది కండి, పచ్చి కొబ్బరి తురుము, అది కూడా ఒక గుప్పెడంత వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. వీలైనంత మెత్తగా చేసుకోండి, అంతే. ఎక్కువ బాగా మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు. చూసారుగా, చిక్కుడు గింజలు అయితే ఉడికిపోయాయి, సరిపోతాయండి ఈ మాత్రం. వాటిని వడపోసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు తాలింపులోకి ఏం కావాలో చూద్దాం. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, నిమ్మకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు, మినపగుండ్లు, శనగపప్పు ఇవన్నీ పోపులో వేసుకుంటే చాలా బాగుంటాయండి. ముందైతే ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వీటితో పాటు మినపగుండ్లు, శనగపప్పు, పల్లీలు కూడా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక ఇందులో కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఇవి కూడా సేమ్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మగ్గిపోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఇందులోనే మనం మిక్సీ చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, కొబ్బరి, అల్లము, కొత్తిమీర పేస్ట్, అది వేసుకోవాలి. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా ఇదంతా మగ్గిపోయాక ఇందులో మనం ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం కదండి చిక్కుడు గింజలు, అవి వేసుకొని అవి కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
చూసారుగా, ఇలా మొత్తం కలిసిపోయాక దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని దాంతోపాటు ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నిమ్మకాయ చెక్క పిండుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈలోపు మనం అన్నం ఉడకబెట్టి పెట్టుకుంటాం కదండి, వేడి వేడి అన్నం ఉండాలి. ఇలా వేడి వేడి అన్నంలో వేసి మంచిగా అంతా కలిసిపోయేలా కలుపుకోవడమేనండి. ఇలా అంతా కలిసిపోయేలాగా కలుపుకోవడమేనండి. ఇది చల్లారినాక కూడా చాలా టేస్ట్ ఉంది, ఈజీగా కూడా అరిగిపోయింది. లాస్ట్లో ఒక గుప్పెడంత కొత్తిమీర చల్లుకొని తినేయడమేనండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్తో రెగ్యులర్గా కలుస్తాను.